అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. 2024 సార్వత్రిక ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకంగా సాగబోతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర muslim ఐక్యవేదిక ప్రధానంగా muslim అభ్యర్థుల గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాల్లో నిమగ్నమై ఈరోజు మన ఆత్మీయ సోదరులు, నిరంతరం అందరివాడు, నిరంతరం ప్రజా సమస్యలపై గలమెత్తుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి మనసున్న వ్యక్తిగా పేరుగాంచినటువంటి మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి MLA అభ్యర్థి మన షేక్ ఆత్మీయ సోదరులు ఆసిఫ్ భాయ్ గారికి muslim ఐక్యవేదిక సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారి కోసం ఈరోజు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అశేష ప్రజానీకానికి muslim ఐక్యవేదిక విజ్ఞప్తి చేస్తుంది. పేద, బడుగు, బలహీన మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం, ప్రజా సంక్షేమం కోసం అందరి వాడు, నిరంతరం ప్రజా సమస్యలపై తమ కుటుంబం కంటే సమాజంలో గడిపే మన మంచి మనసున్నటువంటి వ్యక్తి ఆసిఫ్ భాయ్ గారి పట్ల మీ అందరి ఆశీర్వచనాలు ఉండాలని ప్రతి ఒక్కరు కూడా muslim ఐక్యవేదిక విజ్ఞప్తి చేస్తూ, ఆలోచించండి, ఆదరించండి, ఆశీర్వదించండి. మంచి మనసున్న ఆసిఫ్ భాయ్ని మీరందరూ కూడా అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించండి ఇన్షాల్లా.